ఉదయగిరి పట్టణంలోని హుస్సేన్ కుంటకు చెందిన మట్టి కట్టను విఆర్ఓ వెంకటరమణ సమక్షంలో సోమవారం కట్టను పునర్నిర్మించారు. పదకొండు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లు ఉన్న పురాతన కాలం నాటి హుస్సేన్ కుంటను ఇటీవల కొందరు కుంట పై భాగంలో ఓ రైతు పొలాలకు వెళ్లేందుకు మట్టి కట్టను జేసీబీతో ధ్వంసం చేశారు. పత్రికల్లో వచ్చిన కథనాలకు స్పందించిన తహసీల్దార్ నెహ్రూ బాబు తమ సిబ్బందిని విచారించి నివేదికలు తయారు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో విఆర్ఓ విచారించి మట్టి కట్టను ధ్వంసం చేసిన వ్యక్తుల చేతనే కట్టకు మట్టి పోసి యథాస్థితిగా కట్టను ఏర్పాటు చేశారు.
పది సెకండ్లు షార్ట్.
ఉదయగిరి పట్టణంలోని హుస్సేన్ కుంటకు చెందిన మట్టి కట్టను విఆర్ఓ వెంకటరమణ సమక్షంలో సోమవారం కట్టను పునర్నిర్మించారు. పదకొండు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లు ఉన్న పురాతన కాలం నాటి హుస్సేన్ కుంటను ఇటీవల కొందరు కుంట పై భాగంలో ఓ రైతు పొలాలకు వెళ్లేందుకు మట్టి కట్టను జేసీబీతో ధ్వంసం చేశారు. పత్రికల్లో వచ్చిన కథనాలకు స్పందించిన తహసీల్దార్ నెహ్రూ బాబు తమ సిబ్బందిని విచారించి నివేదికలు తయారు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో విఆర్ఓ విచారించి మట్టి కట్టను ధ్వంసం చేసిన వ్యక్తుల చేతనే కట్టకు మట్టి పోసి యథాస్థితిగా కట్టను ఏర్పాటు చేశారు.
ఓకే.